21న భారత్ బంద్కి పూర్తిగా సహకరించమని ప్రజలను కోరుతా ఉన్నాను. ఇది సుప్రీంకోర్టుకు తీర్పుకు వ్యతిరేకంగా జరుగుతున్నది బంద్. కాబట్టి ఈ బంద్ని జయప్రదం చేయాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాను. రిజర్వేషన్ సంఘర్షణ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ బంద్ జరుగుతూ ఉన్నది. కాబట్టి దీంట్లో అందరినీ పాల్గొమని, అందరినీ సహకరించమని అడుగుతున్నాం. ఎందుకంటే దీనికి ముఖ్య ఉద్దేశం వర్గీకరణ తీర్పుని వెనక్కి తీసుకోవాలి. అలాగే వర్గీకరణకి రాజ్యాధికారంలో అమెండ్మెంట్ చేసే క్లాసిఫికేషన్ చేయాలి తప్పితే ఇష్టానుసారంగా చేయడానికి లేదు. కాబట్టి ఆ తీర్పుని వెనక్కి తీసుకుని పరిస్థితుల్ని సజావుగా ఉంచాలని ఈ భారత్ బంద్ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. అన్ని వ్యాపార సంస్థలు, స్కూల్స్ అందరూ కూడా, ఒక్క హాస్పిటల్స్, అంబులెన్స్ తప్పితే తక్కిన వాళ్ళందరూ కూడా బంద్లో పాల్గొవాలి. ఈ యొక్క ఎమర్జెన్సీ సర్వీసెస్కి, అంబులెన్స్ వాటికి మినహాయించాము బంద్లో. అన్ని విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు అందరినీ కూడా కట్టేయమని చెప్పి మేము పిలుపునిస్తాం.
దేశవ్యాప్తంగా రెస్పాన్స్ ఎలా ఉంది? ఇప్పుడు అన్ని కలిసారా? ఎట్లా మూవ్ చేయబోతున్నారు?
అంటే 21st భారత్ బంద్ అనే హ్యాష్ ట్యాగ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. కాబట్టి ఇది భారత్ బంద్ అన్నది సక్సెస్ అవుతుంది. పోలీసులు అత్యుత్సాహం చూపెడితే మటుకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. అది లేకుండా, అరెస్టులు లేకుండా చూస్తే మటుకు ఎటువంటి లేకుండా పీస్ఫుల్గా బంద్ జరుగుతుంది.
దేశంలో ఏ ఏ పార్టీలు మీకు సహకరిస్తున్నారు?
అన్ని పార్టీలు సహకరిస్తున్నాయి. అన్ని పార్టీలు సహకరిస్తున్నాయి. దాంట్లో మీకు కేంద్ర మంత్రులు కూడా మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అత్తవాలే కానీ, లేకపోతే మా చిరాగ్ పాస్వాన్ కానీ, అలాగే ఇంకా ములాయం సింగ్ పార్టీ కానీ, ఇలా ఈ పార్టీలన్నీ కూడా ఈ భారత్ బంద్ని సపోర్ట్ చేస్తున్నాయి. బీహార్లో కూడా పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయి. congress పార్టీ, BJP తటస్థంగా ఉన్న congress పార్టీ కూడా నిన్న రాజీవ్ గాంధీ స్టేట్మెంట్ ద్వారా దీనికి అగెనిస్ట్ అనే అర్థమవుతుంది. కాబట్టి అన్ని వర్గాలు ఈ బంద్లో పాల్గొనమని అభ్యర్థిస్తున్నాయి.